ఇది కో ఎడ్యుకేషన్ క్యాంపసా అండి?
సార్?
ఇది కో ఎడ్యుకేషన్ క్యాంపసా?
కాదు సార్.
మరి?
Boys college.
Boys హాస్టలా? మరి అమ్మాయిలు కనిపించారు?
వాళ్ళు స్కూల్ పిల్లలు సార్.
స్కూలా? చెప్పండి చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు, చెప్పండి.
స్కూల్ పిల్లలు సార్ వాళ్ళు.
ఏ ఇయర్ అమ్మా మీది? ఏ ఇయరు? ఏం ఫస్ట్ ఇయర్? ఇంటర్ ఫస్ట్ ఇయరా? 10th exams ఎప్పుడైపోయినాయి మీకు? మార్చ్ 30 కదా? ఏప్రిల్ 30కి రిజల్ట్స్ వచ్చినాయి అంతేనా? ఎక్కడ మీరు డే స్కాలర్సా హాస్టలర్సా? సో నాకు ఏం లేదు, జస్ట్ ఈరోజు ఈడ జరుగుతున్న అన్యాయం మొత్తం అందరు చూస్తారు. మీకు మార్నింగ్ హాస్టలర్స్ అన్నారు కదా, ఏ టైంకి క్లాసెస్ స్టార్ట్ అయితే డైలీ? 6, 6:30 to 10:30, 8 o'clockకి ఫుడ్. మళ్ళీ తర్వాత ఆడుకోనికి ఏమన్నా గ్రౌండ్ స్పేస్ లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఏం లేవా? మళ్ళీ రాత్రి ఎన్ని గంటలకు వండుకుంటారు మీరు? 10:30కా? ఆహా, అంటే ఇక మళ్ళీ పొద్దున్న 6:30కి లేవాలి. 6:30 క్లాసులు ఉండాలా లేవాలనా? క్లాసులు ఉండాలి అంటే 5 o'clockకి లేవాలనా? యా రండి రండి, లోపల రండి, లోపల రండి, మీరు రండి, మీరు రండి. వీళ్ళు ఎవరు?
వీళ్ళ
చెప్పండి.
రండి సార్, రండి, నేను చెప్తాను.
లేదు మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఈడ
ఏం రండి, మా క్యాబిన్
ఒక మీ క్యాబిన్లోకి రాను నేను. ఆ క్యాబిన్లోకి వచ్చే బ్యాచ్ అంతా వేరే బ్యాచ్ ఉంటుంది, పైసలు తీసుకొని అక్కడి నుండి అటు పోయే బ్యాచ్. అర్థమైందా?
ఏ
ఏయ్ ఏయ్, వాళ్ళ మీదకి నోరు లేస్తే ఇక మర్యాద ఉండదు.
అలా కాదు.
ఈ కాలేజ్ జూన్ 1 తర్వాతనే ఓపెన్ కావాలి. ఏమనుకుంటున్నారేమో, ఏమంట పిల్లల మీదకి లేస్తుండవు. ఒక స్పోర్టు లేదు, గీటు లేదు, ఏమీ లేదు. ఇట్లా చేస్తే ర్యాంకులు వస్తాయా చెప్పండి? Sincere question. So మీరు ఈ ఫీల్ అయితే I'm sorry, but ఒక విషయం చెప్తున్నాను, మీకంటే జైల్లో ఉన్న ఖైదీలు మేలు తెలుసా? వాళ్ళ కనీసం బయట తిరగడానికి ఒక లాన్ ఉంటుంది, ఒక గ్రౌండ్ ఉంటుంది, ఇవన్నీ చాలా ఉంటాయి. Now you people are free to go to your home and there is no need for you to stay in this jail. College అంటే మనకు ఆడుకోనికే గ్రౌండ్ ఉండాలి, చదువుకోనికే మంచి అట్మాస్ఫియర్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఇవన్నీ ఉండాలి, అవునా కదా? పొద్దున్నే లేచి ఖైదీలో బతుకు మేలు, వాళ్ళకి ఇంకా మెడిటేషన్ యోగాలు చేపించి ఎక్సర్సైజులు చేపిస్తారు తెలుసా పొద్దు పొద్దున్నే లేవంగానే. ఆ తర్వాత ఫుడ్ పెడతారు, 6 o'clock వరకు పండ పెడతారు. మరీ దారుణంగా మిమ్మల్ని 11 గంటల వరకు మేల్కోబెట్టి పొద్దున్న 5 గంటలకు ఏంది ఇది? Certain set of rules and regulations ఉంటే అవి కాలేజ్ ఫాలో అవ్వట్లేదు. మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఏవేవైతే క్లాసెస్ జరుగుతున్నాయో అవన్నీ బంద్.
1 జూన్ వరకు బంద్. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇంటర్మీడియట్ బోర్డు, మీకు సర్టిఫికెట్లు ఇచ్చే బోర్డు. చాలామంది ఇట్లనే మోసపోయి ఏం చేస్తారు అంటే, లేదండి మా కాలేజ్ చాలా గొప్పది, తోపు తురుము అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. లాస్ట్కి పోతే మీ సర్టిఫికెట్ల మీద నారాయణ చైతన్య కాలేజ్ అని కూడా రాదు, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అని వస్తుంది. అరే మనకు చిన్నగా ఉన్నప్పటి నుండి మన పేరెంట్స్ కూడా ఏం చెప్పారు, అబద్ధాలు చెప్పొద్దని చెప్పారు. వీళ్ళు ఏంది ఫస్ట్ ఫస్టే మొదలుపెట్టుడే అబద్ధంతో, నేను సెకండ్ ఇయర్ అవుట్ గోయింగ్ student అని చెప్పమంటారు. బోలో ఎవరు ఎవరు ఎవరైనా ఎవరైనా ఆయన ఎవరు, ఆయన ఎవరు చెప్పండి.
Sivaprasad sir. Sivaprasad రండి సార్. ఆయన AGM,
AGM, okay. మీరు ఎవరు?
principal.
Principal. Principal of what? What is this?
This college
Is it a college or a school?
present college
It's a college. Do you have permissions?
sir.
No, no.
ఒకసారి sir sir yes sir, yes yes sir.
Do you have permission for this college? MSc, MEd. You are qualified principal. So there are some certain rules and regulations. Fire extinguisher cylinders ఉన్నాయా?
Sir ఒక్క నిమిషం
ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ ఉన్నాయా ఇక్కడ ఎక్కడన్నా?
రండి.
లేదు లేదు, మాట్లాడదామండి. నా క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయండి.
చెప్పండి.
ఎక్కడన్నా ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ కనిపిస్తున్నాయా? జస్ట్ ఒక 5 మినిట్స్ ముందే నాకు పేరెంట్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడికి వచ్చిన నేను. ఈ కాలేజు ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోతారు, జూన్ 1 తర్వాతనే ఓపెన్ కావాలి. మీరు ఈ కాలేజ్ ఇప్పుడు ఏ రకంగా ఎవరు రన్ చేస్తున్నాడు అని నాకు అర్థమైతలేదు. ఎంతమందితో మాట్లాడాలి? రౌడీల్ని పెట్టి నడిపిస్తున్నారు మీరు కాలేజ్ క్యాంపస్లను. నా దగ్గర ఎవ్రీ ఎవిడెన్స్ ఉంది. సెకండ్ ఇయర్ అవుట్ గోయింగ్ students అని చెప్పిస్తారు వాళ్ళతోని. ఇది తప్పు. ఏందండి, కనీసం కొంచెమన్నా ఉండాలి. చిన్నప్పటి నుండి నేర్పిస్తారు కదా అబద్ధం చెప్పొద్దని చెప్పేసి. మీరు ఫస్ట్ స్టెప్పే అబద్ధంతోనే మొదలు పెడుతున్నారు. నేను సెకండ్ ఇయర్ అని చెప్పమని చెప్తున్నారు.
సరే సార్, ఒక్కసారి.
ఇక్కడ ఎక్కడన్నా నాకు ఫైర్ సేఫ్టీ సిలిండర్లు ఉన్నాయా? ఫైర్ సేఫ్టీ సిలిండర్లు ఉన్నాయా చెప్పండి? మీరు ఆడ సంతకాలు ఏమేమి పెట్టాలనో, బోర్డుకి ఏమేమి ఇవ్వాలనో మీకు తెలుసు కదా.
అవును
ఇది ఒక స్కూలు, ఇంకా మీరు కాలేజ్ నడిపిస్తున్నారు. ఇంట్లో ఇల్లీగలా కాదా ఇది?
సరే సార్, ఒకసారి సార్తో మాట్లాడండి.
ఆ సార్లతో నాకు సంబంధం లేదు. అట్లాంటి సార్లను బొచ్చడి మందిని చూసినాను. నాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క పిల్లలు ఈ క్యాంపస్ బయటికి వెళ్ళిపోవాలి. మీరు జూన్ 1 తర్వాత ఏమన్నా వేసుకోండి, నాకు సంబంధం లేదు. ఇప్పుడైతే ఈ క్యాంపస్ నడవడానికి వీలు లేదు. పోలీసుల్ని పిలుచుకుందామా, లొల్లీలు పెట్టుకుందామా, ఏం చేసుకుందామా, మీరు జైలుకు పోతారా, నేను జైలుకు పోతారా చూసుకుందాం. I'm ready.
అదేనండి.
ఇవన్నీ నడవవు నా దగ్గర. నాకు అట్లా నడిచేటోని అయితే మీరు ఫస్ట్ చెప్పంగానే ఆడికి పోతుండే. మొత్తం స్టేట్లో బంద్ అయిపోవాలి, మొత్తం స్టేట్లో. ఇది యువజన పార్టీ ఇస్తున్న ఆర్డర్. ఇల్లీగల్ దందా బంద్ అయిపోవాలి అంతే. పేరెంట్స్ ఫోన్ చేసి ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చారు 5 నిమిషాల కిందట. మేము మొత్తం రౌండ్స్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసినాము. రోడ్లు కబ్జాలు చేసుడు, పార్కింగ్లు కబ్జాలు చేసుడు, ఎక్స్టెన్షన్లను అవని ఇవని అడ్డమైన బిల్డింగ్లన్నీ కట్టి పిల్లల జీవితాలతో మీరు ఆడుకుంటారు. ఇది తప్పు.
అలా ఏం లేదు, అలాగేం లేదు,
ఏమనుకుంటున్నారు మీరు? పిల్లలు సూసైడ్ చేసుకుంటుంటే మజాకా?
అలా ఏం లేదు,
రక్తపు కూడు తింటున్నారు పిల్లల, రక్తపు కూడు తింటున్నారు మీరు. అలా జీవితాలంటే వ్యాపారమా మీకు?
ఏం కాదండి.
ఏం కాదేందండి? ఎన్నిసార్లు చెప్పాలి?
చెప్పండి.
ఎవరికి కంప్లైంట్ చేయాలి?
అలా కాదు, అలా కాదు సార్.
మొత్తం మాఫియా నడిపిస్తున్నా ఏందిడా?
మీరు కంప్లైంట్ చేసుకోవాలంటే అక్కడ వెళ్ళండి, వెళ్ళండి.
కంప్లైంట్ ఇచ్చినాము, ఇప్పుడు బంద్ కూడా చేస్తున్నాం.
లేదు, ఇక్కడ చేసేది లేదు.
మేం చేసేది ఇల్లీగల్ అయితే కేసులు పెట్టుకోండి, మీరు చేసేది ఇల్లీగల్ అయితే మీ మీద కేసులు బుక్ అవుతాయి.
కాదు, రండి రండి.
నేను ఎఫ్ఐఆర్ చేపిస్తాను మీ మీద.
లేదు లేదు, అలా లేదు లేదండి.
ఇవన్నీ నడవదు. All of them will leave.
మీరు రండి రండి.
ఎవడండి ఆడ ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్లు లేవు, ఏమీ లేవు.
అదే మీరు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి సార్. ఇక్కడ కాదు, ఇక్కడ లేదు
ఎవరిని కంప్లైంట్ చేయాలి?
మాట్లాడిస్తాం సార్,
ఎవడిచ్చిండు
లేదు.
సార్ మాట్లాడిస్తాము, మాట్లాడిస్తాం సార్, మాట్లాడిస్తాం, రండి కొంచెం.
పర్మిషను? ఎవడిచ్చిండు పర్మిషన్ మీకు? మార్చి 31 నుండి మే 31 వరకు హాలిడేస్ అని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది.
మీరు
సండే రోజు కూడా క్లాసులు తీసుకోనికే పర్మిషన్ ఎవడిచ్చిండు మీకు?
మీరు చేయాల్సిన సార్, మీరు మీరు
రండి సార్, మాట్లాడిస్తాం, రండి సార్.
ఎవరితో మాట్లాడే అవసరం లేదు.
మీరు
డబ్బులు తీసుకొని దొబ్బేసే బ్యాచ్ కాదు మాకు. అర్థమైందా?
ఓకే రండి సార్, మాట్లాడిస్తాం
అర్థమైందా?
వెళ్ళండి.
రండి.
We are fighting for the career and lifes of all the innocent students in Telangana state.
Okay okay రండి సార్.
సరే.
వాడికి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడమంటే నేను ఎందుకు మాట్లాడతా? ఏం అవులా అని అనుకుంటున్నా ఏంది నన్ను? కేసు పెడతా అంటే పెట్టు, పోలీసుల్ని పిలిపిస్తా అంటే పిలిపి.
మీరు చేయండి సార్.
స్కూల్లో ఎవడు కాలేజ్ పెట్టింది?
కాదు కాదు, ఇది అకాడమీ, ఇది అకాడమీ, ఇది అకాడమీ, IIT academy.
ఇది స్కూల్. ఏం అకాడమీ? ఇది ఏం అకాడమీ? IIT academia?
అంతే అంతే.
ఇది స్కూలు పిల్లలకు ఇది.
ఇది అకాడమీ, ఇది అకాడమీ
ఆహా.
నువ్వు చెప్తున్నావుగా చెప్పుకోలేమని. అరే నేను చెప్తున్నా, ఎవరికి చేయొద్దు, మీ పనులు మీరు చేసుకోండి, మీరు ఇంకా మోటివేట్ చేసుకోండి.
అంతే.
ఏంది?
చేసుకో.
ఎవరు నువ్వు?
సార్ ఒక్క నిమిషం బయటికి రండి సార్, మాట్లాడదాం
నువ్వెవరు? ఎవరు నువ్వు?
నువ్వెవరు?
నువ్వెవరు? I'm Kranthi Kumar Bandala, I'm an advocate.
నువ్వెవరు అడుగు. ఏం నీకే చేసుకో, చేసుకో మరి.
ఏం చేయాలనో తెలుసు నాకు, ఓకేనా?
అరే ఒక్కడు కూడా కదలదురా, కూర్చోండి.
అంతే.
ఎవరు నువ్వు? నీ పేరేంది చెప్పు. చెప్పనిగా భయపడుతున్నావు.
ఏ
ఎవడరా భయపడేది? ఎవడి భయపడుతున్నాడు?
అది ఇప్పుడు వచ్చిర్రా మీరు
అదే ఎవరి
సార్.
రిజిస్టర్ రూమ్ లేపు.
భయపడుతున్నది?
బయటికి రండి సార్, సార్ బయటికి రండి
చెప్పురా, ఏంది చెప్పు, ఏంది చెప్పు.
ఏది నీకేం పని ఈడ?
నాకేం పని అంటే మొత్తం స్టేట్లో కాలేజీలు నడవద్దు, అదే నా పని.
పోయి కాలేజీ వాళ్ళకి చెప్పు, ఈడ కాదు.
ఏ కాలేజు?
ఈడ నీకేం పని?
ఇంకా మీ కాలేజ్ వాళ్ళు కాదా?
ఇది
మీరు కాలేజ్ వాళ్ళు కాదా?
నీకేం పని? ఇది అకాడమీ ఫౌండేషన్ నడుపుతున్నా.
ఏం ఫౌండేషను?
లేదు.
నీకైనా చెప్పి క్లాస్లో కూర్చో చెప్తా, కూర్చో క్లాస్లో చెప్తా, క్లాస్లో నువ్వు క్లాస్లో కూర్చొని చెప్తా నీకేం క్లాసులు
ఏం ఫౌండేషను? 10th class పిల్లలకు నువ్వు ఇంటర్
సార్.
ఉన్నాయని.
నడిపిస్తున్నావు ఈడ.
పిల్లల ముందు సార్, బయటకు వచ్చి మాట్లాడండి సార్.
అది కాదు అర్వాని ఏమైంది? పిల్లలకి తెలియదా?
ఏం కాదు, ఏం కాదు.
రండి సార్, బయటికి రండి సార్,
పిల్లలకి తెలియదా?
బాయ్.
ఏంది ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోవాలి.
పిల్లల ముందు
వెళ్ళరు.
ఎందుకు?
ఎందుకు వెళ్ళాలి?
ఎందుకు వెళ్ళాలంటే మీరు ఇంటర్మీడియట్ రూల్స్ని రెగ్యులేషన్స్ని వైలేట్ చేస్తున్నారు.
అవన్నీ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకి తెలుసు, సరేనా? బయటికి రండి, లేకపోతే అలుసుకోండి.
ఏం తెలుసు? ఏం తెలుసు?
సార్, రండి సార్, బయటికి రండి సార్, బయటకు కూర్చొని మాట్లాడదాం సార్.
నువ్వు రా బయటికి రా.
ఏంది బయట కూర్చొని మాట్లాడేది?
అరే బయటికి రా.
మీకు పిల్లల సూసైడ్ చేసుకున్నది మీలాంటి వాళ్ళ వల్లనే.
సరే పోనీ, మస్తుగా నా ఇట్లాంటివి. అరే నోరు మూసుకొని కూర్చోండి.
మస్తు చూసినాంలే. నోరు మూసుకొని కూర్చున్నంట.
అద్దంతో ఏం అవసరం లేదు సార్,
సార్ రండి సార్, బయటకు వచ్చి మాట్లాడితే అయిపోతుంది కదా సార్.
అవసరం లేదు. ఆయన
అవసరం లేదు.
పిల్లల ముందు అలా మాట్లాడితే కరెక్టేనా సార్?
అంత రుబాబుగా, ఆయన అంత రుబాబుగా ఉన్నాడు
అది
అరే
కదా.
కాదు, పిల్లల ముందు మాట్లాడితే
ఓకే ఓకే ఆగండి.
బరాబర్
కరెక్టేనా సార్?
నాగరాజు నాగరాజు నాగు వచ్చేటోళ్ళు మస్తుగా వస్తారు, మస్తు చెప్తారు.
మాట్లాడతారు, బరాబర్ మాట్లాడతారు.
ఇంతకుముందు కూడా వచ్చారుగా, ఫస్ట్ టైం ఏం కాదుగా కదా మాట్లాడుతుండే.
ఇంతకుముందు వాళ్ళకి పైసలు ఇచ్చి పంపించారా మీరు?
అదంతా తర్వాత విషయం, నాకు అదంతా తెలియదు.
పైసలు ఇచ్చి పంపించారా మీరు?
నీకేం పని?
ఆయన ప్రిన్సిపల్ కదా సార్. మీరు మీ పొజిషన్ నేను చెప్పండి.
నీ ఎందుకు చెప్పాలి నేను? చెప్పు.
నువ్వు మరి కాలేజ్ ఎందుకు నడిపిస్తున్నావు సార్?
చదువుకుంటే ఇట్లా ఉండకపోతుంటే కానీ
అయ్యో కరెక్ట్, మీలాగా దేశాన్ని దోచుకుంటూ పిల్లల్ని ఇట్లా సావగొట్టాలి అంతే కదా.
సిగ్గులేని మాటలు మాట్లాడదు.
నువ్వు మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు సిగ్గులేని మాటలన్నీ.
ఇంతకంటే ఎక్కువ మర్యాద అవసరం లే.
అదే మర్యాద కాదు, నిజాలు మాట్లాడుతున్నప్పుడు నోరు మూత పడుతుంది మీది.
ఏం మూత పడుతుంది? లేదు, మా గ్రౌండ్ లేదు.
మరి గ్రౌండ్ లేదు.
అవునా? ఇది అకాడమీ, అకాడమీకి గ్రౌండ్ ఉండాల్సిన అవసరం లేదు.
ఆహా ఆహా.
అవునా? ఇంకేం కావాలి చెప్పు.
ఇప్పుడు వాళ్ళు 10th class పిల్లలేనా?
10th అయిపోయినా పిల్లలు నీకెందుకు?
10th ఎప్పుడు అయిపోయింది? ఎప్పుడు అయిపోయింది చెప్పండి.
ఎప్పుడైనా అయిపోతుంది, నీకెందుకు?
అది అబద్ధాలు మాట్లాడనీకే, అబద్ధాలు బరాబర్ నాకు అవసరం.
అదే అడుగుతున్నా, ఎందుకు అబద్ధాలు? ఏది నేను నీకెందుకు అంటున్నా? ఇప్పుడు అయింది నిన్న అయిందనిలే. ఏం పని?
మార్చ్ 31 నుండి మే 31 వరకు తెలంగాణలో అన్ని ఇంటర్మీడియట్ అన్ని సంస్థలు బంద్.
ఎవరన్నారు?
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్.
ఏది చూపి, ఆర్డినెన్స్ చూపి. నా నోరు మూత పెట్టండి మరి. ఆర్డినెన్సో సర్కులారో ఏదైనా ఒకటి ఉండాలిగా.
ఇదేంది? బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వెబ్సైట్లో క్లియర్గా ఉంది.
ఏమనుంది? ఏముంది?
Reopening of junior colleges for second year 1 June, for first year 1 June.
అవును,
స్కూల్లో మీరు ఈ పిల్లలకి ఇవన్నీ ఏం నడిపిస్తున్నారు?
అకాడమీ అని చెప్తున్నా. కాదని ప్రూవ్ అయింది. ప్రూవ్ ఎట్లా చేస్తావు
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు. మరి boys hostel.
Boys college, boys hostel.
Is it a college or a school?
Present college.
It's a college. Do you have permissions?
Sir?
రండి, ఎవరు పిలవండి, ఎవరు ఎవరిని పిలుస్తారు పిలవండి.
సార్ అకాడమీ వచ్చి క్లాస్లో పెట్టి పిల్లల్ని న్యూసెన్స్ చేస్తున్నారు.
పోలీసులే కదా.
పేరెంట్స్కి తెలుసు, పేరెంట్స్ ఎందుకు వదిలేశారో వాళ్ళకి తెలుసు.
నేను మీ సిఐతో మాట్లాడతా, ఏసీపీతో మాట్లాడతా, కమిషనర్ గారితో కూడా మాట్లాడతా. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రెగ్యులేషన్స్ ప్రకారము ఒకటి క్లియర్గా ఉంది, మార్చ్ 31 నుండి మే 31 వరకు క్లాసెస్ జరగొద్దని క్లియర్ రూల్ ఉంది. మేము మొత్తం తెలంగాణ
కాలేజ్ నడపదు సార్, ఇది అకాడమీ.
వ్యాప్తంగా లీగల్ బంద్ ప్రకటించినాం. లీగల్ బంద్ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు జూన్ 1 నుండి అన్ని కాలేజెస్ ఓపెన్ కావాలని చెప్పారు. అప్పటి వరకు ఏ కాలేజ్ నడవద్దని చెప్పినాం. ఇప్పుడు మీకు కూడా పిల్లలు ఉండే ఉంటారు. 30th March రోజు 10th class exams అయిపోయినాయి. 4th April నుండి వీళ్ళు క్లాసులు స్టార్ట్ చేశారు. రిజల్ట్స్ ఏమో నిన్న సిబిఎస్ఈలోకి వచ్చినాయి, 30 ఏప్రిల్ రోజు మన 10th class SSC బోర్డులోకి వచ్చినాయి. పిల్లలకు కనీసం చూస్ చేసుకోనికి టైం ఉండాలి కదండి. నేను డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఏం కావాలనేది. ఐఐటీలో నేస్తున్నారు, వీళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. ఇట్లా సూసైడ్లు చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు క్లియర్గా కొన్ని రూల్స్ నామ్స్ పెట్టిర్రు. కాలేజ్లలో ఒక గ్రౌండ్ ఉండాలి, 4:30 వరకే క్లాసెస్ తీసుకోవాలి, తర్వాత పిల్లలకి ఆడుకోనికే టైం ఉండాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కూడా ఉండాలి. ఇక్కడ చూస్తారు కదా, ఏమన్నా ఫైర్ గియర్ ఏమన్నా అయితే ఏమన్నా మీకు సిలిండర్లు కనిపిస్తున్నాయా? ఇవన్నీ లేవు. ఇవి లేవు కాబట్టి పిల్లలకు వీళ్ళ పేరెంట్స్ దగ్గర నుండి వీళ్ళ దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయి. వీళ్ళేమో బెదిరించి పేరెంట్స్ని ఇక్కడనే ఉంచుతాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు, మేము పంపించమన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే సార్, దాన్ని
సార్ బెదిరింపులు జరుగుతున్నాయి, నా దగ్గర అన్ని క్లియర్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి.
పోనీ లీగల్గా డైరెక్ట్ రాకుండా లీగల్గా ప్రాసెస్ ఉంటుంది కదా.
కంప్లీట్లీ లీగల్ ప్రాసెస్ ఇది.
మీరు
లీగల్గా యాక్షన్ తీసుకునేటోడు తీసుకోకపోయేసరికి మేము రంగంలోకి దిగినాం. మొత్తం తెలంగాణలో ఇట్లా ఇల్లీగల్గా నడుస్తున్న కాలేజీలన్నీ జూన్ 1 వరకు బంద్ కావాల్సిందే.
ఓకే సార్, అట్లంటే మీకేమంటే నన్ను నీకు లీగల్ ప్రాసెస్ పోలీస్ స్టేషన్ వెళ్ళాలి, దానికి సంబంధించి.
లేదండి, మా ఇగో మస్తు మంది వస్తారు స్టూడెంట్ యూనియన్ వాళ్ళు వచ్చి పైసలు తీసుకొని పోతున్నారని స్టూడెంట్సే చెప్తారు. వాటికి సంబంధించి కూడా క్లియర్ ఎవిడెన్స్లు నా దగ్గర ఉన్నాయి. నేనేం ఎవిడెన్స్లు లేని ఇక్కడికి వస్తలేను. ఒక వీడియో ఇట్లా ఇంటర్మీడియట్ పిల్లల్ని హింసిస్తున్నారని చెప్పి పెడితే దగ్గర దగ్గర 15 లక్షల మంది చూసినాక కూడా ఈరోజు ప్రభుత్వం స్పందిస్తలేదంటే అది ఎంత దౌర్భాగ్యమైన విషయం. వీళ్ళేమో వీళ్ళ పిల్లలతో అబద్ధం చెప్పిస్తారు, అది కూడా క్లియర్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర. అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ అని చెప్పండి రా అని చెప్పేసి అంటున్నారు. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఉండదు, వస్తే నేను క్లాసులు చెప్తా, వాటికి మాకేం ఇబ్బంది లేదు చెప్పుకోండి. కానీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లలకు జూన్ 1కే కాలేజ్ ఓపెన్ కావాలని చెప్పేసి క్లియర్గా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు క్లియర్గా చెప్పారు.
ఓకే
కలవండి, సిఐ సార్ని
ఏ సార్ని
సార్ అయితే కదా మన ప్రాబ్లం.
కలవండి, సిఐ సార్ని కలవండి.
కలవాలండి?
మీరు ఇక్కడ వచ్చి చేస్తే కరెక్ట్ కాదు కదా.
మేము ఇగో ఒకటి చెప్తున్నామండి, మీకు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారు కదా, ఆయనకు కంప్లైంట్స్ ఇచ్చినాము, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళకు
లేదు, సార్
మరి యాక్షన్
కంప్లైంట్స్ ఇచ్చినాము,
రమ్మనండి, సార్ని వెళ్ళి కలవండి సార్ని.
తీసుకున్నాక వెయిట్ చేయండి కదా.
కంప్లీట్లీ అందరికి ఇచ్చినాము. యాక్షన్ తీసుకున్న లోపు హాలిడేస్ అయిపోతాయి. ఇక మీరు మీరు లేదు, ఇది న్యూసెన్స్ కాదు, మా హక్కుల గురించి మేము మాట్లాడుతున్నాం.
మరి మీరెందుకు న్యూసెన్స్ కదా ఇది న్యూసెన్సే కదా, న్యూసెన్సే తప్పు. మీరు మంచి
సార్ సార్ ఓకే రండి, మీ ప్రాబ్లం ఏముంటే చెప్పండి
ఎక్కడ ఒక్క నిమిషం ఆగండి, ఎక్కడ ఏ పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయలేదు, ఎక్కడ ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలేదు.
మనకు వ్యవస్థ ఉంది
మేము ఓన్లీ పిల్లలకు మాత్రమే హాలిడేస్ ఇవ్వాలని చెప్పేసి అన్నాం.
చెప్పారు కదా, చెప్పారు కదా వాళ్ళకి అయిపోయింది.
చెప్పారు, మీరు బెదిరించారు, వాళ్ళని కూర్చుండబెట్టారు మీరు.
ఎంతసేపు అయింది వచ్చి?
సార్ ఒక్క నిమిషం సార్, అది హాస్టల్ పిల్లలు
ఇప్పుడు సడన్గా అంటే అందరికీ పంపించమంటే పంపించలేదు కదా. అది పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయాలి, పేరెంట్స్ రావాలి, వాళ్ళు వచ్చి తీసుకోవాలి, ఉంటుంది కదా.
ఎంత టైం కావాలి అడగండి దాన్ని.
అంటే పేరెంట్స్ ఎక్కడో ఉంటారండి.
అదే ఎంత టైం కావాలి అడగండి. 72 గంటలు మేము అందుకే పెట్టినాం, రాష్ట్ర వ్యాప్తంగా బందులు చేస్తున్నాం.
అదే టైం తీసుకుంటారు, పేరెంట్స్కి ఇన్ఫామ్ చేస్తారు.
అది హాస్టలర్స్కి అయితే ఒక లెక్క, కానీ హాస్టలర్స్ అయితే ఒక లెక్క, కానీ ఇక్కడ డే స్కాలర్స్ అంటే పొద్దున కాలేజ్కి వచ్చి పోయేటోళ్ళు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని పంపించేమనండి ఫస్ట్.
తర్వాత మేము
చెప్పండి, రమ్మనండి, మాకేం మీ ప్రాబ్లం చెప్పండి.
మీకు లేదండి, మాకు లేదు, మీరు వస్తున్నారు.
మళ్ళీ అదే ఉన్నది మళ్ళీ.
ఇప్పుడు ఈడ మీరు వచ్చిర్రు, మేము ఈడ మొత్తం సిస్టమ్ని ప్రశ్నిస్తున్నాం. అరే ఎవడండి మొత్తం అన్ని కాలేజీలు ఏప్రిల్ 4 నుండి స్టార్ట్ చేస్తుర్రు, పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారని చెప్పేసి క్లియర్గా కలెక్టర్ గారు కూడా ఒక ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు board of intermediate education authority క్లియర్గా ఏమి ఇచ్చారంటే సూసైడ్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఇట్లా ప్రతి ఒక్క బిల్డింగ్కి ఇవి నార్మ్స్, ఈ రెగ్యులేషన్స్ ఉండాలి అని. చిన్నగా ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఒక సిలిండర్ కనిపిస్తుందా అండి? మీరు ఈడ ఉన్నారు కదా, ఇవన్నీ అడగాల్సిన స్టూడెంట్ యూనియన్లు ఏమో పైసలు తీసుకొని పక్కకి జరిగిపోతున్నాయి.
వాళ్ళు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. రండి, మీరు రండి, సార్ కలవండి, సార్ పిలిపిస్తారండి వాళ్ళు.
నేను రావడం కాదండి, పిల్లలు బయటకు పోవాల్సిందే. మీ కాలేజ్ ఎప్పుడు బంద్ చేస్తారు చెప్పండి?
డే స్కాలర్స్ 7కి వెళ్తారు, అంతవరకు నేను చెప్తున్నా.
సార్ ఫోన్ ఇగో సార్
ఎప్పుడు?
7కి
ఈ 7 o'clockకి మీరు పిల్లల్ని పంపిస్తారా? మరి హాస్టలర్ల పరిస్థితి ఏంది?
హాస్టల్ నేను చెప్పాను కదా, అది నా చేతిలో ఉండదు.
ఏంది ఎవరి చేతిలో ఉంటుంది?
అది వచ్చినప్పుడు ఏజీఎం గారు ఉంటారు, ఆయన చూసుకుంటారు.
ఏజిఎం ఎవరు?
శివప్రసాద్ గారు అని ఉంటారు.
ఇది this is not a business. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ no profit no loss మీద నడవాలి.
మీకు 23 ఏళ్ల నుంచి నడుస్తుంది నాకు తెలుసా,
సార్ ఫోన్ ఇగో సార్
ఏది అదే ఇప్పుడు మేము బ్రేక్ చేస్తాం, అదే బ్రేక్ చేస్తాం.
23 ఏళ్ల నుంచి సేమ్ ఫీల్డ్ ఉన్నాను. చూద్దాం, అది చేసినప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది, అర్థమైందా? దూసుకెళ్ళిపోయి వెళ్ళిపోమంటే వెళ్ళిపోరు.
బరాబర్ దూసుకెళ్ళిపోతారు. మీరు లీగల్ పని చేస్తున్నప్పుడు దూసుకెళ్ళిపోతే వాళ్ళు ఇమీడియట్లీ నా గల్లా పట్టుకొని తీసుకొని కేసు పెడతారు.
ఎట్లాంటి పిల్లలు పోతారు? ఇప్పుడు కూడా కేవలం వాళ్ళు మర్యాదస్తులు.
మీరు ఇల్లీగల్ పని చేస్తారు కాబట్టే, ఇప్పుడు మీరు ఇల్లీగల్ పని చేస్తారు కాబట్టే నన్ను ఏం చేయాలి అనలేకపోతున్నారు మీరు.
సార్ సార్ ఫోన్ మీరు ఇవ్వండి సార్, ఫోన్ చేసాను సార్. సార్ ఇప్పుడు సార్ సార్ ఇగో సార్కు ఫోన్ చేసిన సార్, ఏమంటే మీరు రమ్మంటే మీ పేరు క్రాంతి కుమార్, అంటే పోస్టు
నా పేరు క్రాంతి కుమార్ అండి. యా, నేను I'm the national president of the party. I'm an advocate. I practice in Supreme Court.
అదే ఆల్రెడీ నాలెడ్జ్ ఉందంట.
Yeah, ఒక మాట, చిన్న మాట, నేను వస్తాను కానీ మీకు ఒక మాట. ఇప్పుడు మీరు జైళ్ళలో చాలామంది రిమాండ్ చేసి ఉంటారు. ఇప్పుడు మామూలుగా ఖైదీల టైమింగ్ ఏముంటుంది సార్? పొద్దున్న 6 గంటలకు లేపి వాళ్ళకి యోగా చేపించి పనులు చేపించి మంచిగా ఇట్లా జైలు ఎంత విశాలమైన అట్మాస్ఫియర్లో వాళ్ళను జైళ్ళల్లో పొద్దున్న ఈ టైంకి ఉండాలి, పొద్దున్న ఈ టైంకి ఫుడ్ ఉంటుంది, మధ్యాహ్నం ఈ టైం ఫుడ్ ఉంటుంది, 6-7 ఓ క్లాక్ వరకు వాళ్ళకి డిన్నర్ అయిపోతుంది, మళ్ళీ పండుకుంటారు. ఇంత మంచి విశాలమైన అట్మాస్ఫియర్లో మన ఇండియాలో ఖైదీలు బతుకు మేలు సార్ వీళ్ళకంటే. ఇవా జైళ్ళు అగో గది గది ఏందో అగో లాక్ వేసి పెట్టారు. ఇది దొంగలా సార్ వీళ్ళు? పిల్లలు, మన పిల్లలు, మన భవిష్యత్, మన తెలంగాణ భవిష్యత్ ఇది.
అదంతా పోయింది సార్.
నేను వస్తాను, సొల్యూషన్ కాదండి ఈ సొల్యూషన్లో ఒకటి ఇస్తలేడు అనే కదా మా బాధ.
విషయం చెప్తారు మీకు ఏదైనా ఉంటుంది.
ఇక రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేయమంటారా? ఈ పిల్లలు పాపం ఇబ్బంది పడుతున్నారు.
మేమేం చేయలేం కదా దానికి, మేము బంద్ చేపియాలంటే బంద్ చేపియలేం కదా.
ఇగో ఇప్పుడు ఇగో ఇక్కడ ఇంతమంది పేరెంట్స్ ఉన్నారు పాపము, వాళ్ళు పిల్లల్ని కూడా కలవనికి నోచుకోవట్లేదు.
రండి రండి మీరు రండి రండి సార్ రండి.
నేను వస్తాను, నాకు ఇబ్బంది లేదు. నేను ఇగో అది జైలు గేటు, అది జైలు గేట్ అన్న, జైలు గేట్ అది. ఇంకా జైలు గేట్ అన్నా మేలు దానికంటే. అర్థమవుతుందా మీకు? జైలు గేటే ఇది. ఇగో క్లియర్గా చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు? ఇవి ఓపెన్ ఉంటాయి అనుకుంటున్నారా మీరు ఎప్పుడన్నా? మేము ఇగో అన్న క్లియర్గా చెప్తున్నా కదా, ఆ అవలగాన్లలాగా వచ్చి అద్దాల వల్ల కొట్టు ఇవి చేసేటోళ్ళం కాదు. అవి కానే కాదు ఆ బ్యాచ్ మాది కాదు, మాది ఒకటే చేస్తాం. చక్కగా బంద్ చేస్తారా లేదా అని కోర్టులు, కేసులు, కంప్లైంట్లు గివే ఉంటాయి. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. బంద్ కావాలి ఇవన్నీ క్లియర్గా చెప్తున్నాను.
నేను మళ్ళీ చెప్తున్నా, 7కి బండ్లు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మీకు చెప్పా.
I want all these colleges to be closed. నేను ఏ రకంగా కావాలన్నా ఏ ఎక్స్టెంట్ వరకు అయినా పోనీకే ready. I don't care about myself, but I want all the colleges to be closed. That's it.